అసలు స్తోత్రం చెప్తాను కూడా మంచి కాస్ట్లీ పాయింట్ ఒకటి కావాలా? ఓ తెగ ఆలోచించేస్తున్నావు. నవ్వుటకును ఏడ్చుటకును కూర్చుంటకు లేచు ప్రతి దానికి సమయం కలదు, ఒక స్తోత్రం చెప్పుటకు లేదు ఎల్లప్పుడూ. అవునా కదా?
దేవుని స్తుతించుడి.
ఆగాగాగా నేను చెప్తా విను.
దేవుని స్తుతించుడి అప్పుడప్పుడు.
అది కరెక్టా? మీరన్నది కరెక్టా? మరి స్తుతించరుగా. మరి నేను అడగాలి మిమ్మల్ని, స్తోత్రం చెప్పండి అంటే ఆగా చేతులు ఎత్తండి అంటే అప్పుడు అది ఇంత బతిమాలించుకుని మళ్ళీ ఆ పాట ఎందుకు పాడటం? అసలు స్తోత్రం చెప్పకుండా ఉండలేని స్థితి మనకు ఉండాలా? ఎప్పుడెప్పుడు స్తోత్రం చెప్దాం అన్నంత మనసు ఉండాలి. కొంతమంది ఉన్నారు సంవత్సరానికి రెండే, క్రీస్తు నేడు పుట్టెను, మళ్ళీ 3 మాసాలు గ్యాప్ తీసుకుని క్రీస్తు నేడు లేచెను. ఈలోపు కోపం వస్తే పాపిష్టి మాట్లాడిన వస్తాయి కానీ అల్లుడు ఈ మట్టికి రాదు అడిగాక. ప్రాక్టీస్ ఏంట్రా బాబు, రేపొద్దున అక్కడికి వెళ్తే అదేముంటుంది, ఇంకేముండదు.
దూతలు వీణలను మీటునప్పుడు గంభీర జయధ్వనులు
ఏడమోగుతున్నాయి ఎయ్యి జయధ్వనులు. బాబా ఎంత మంచి భక్తులు రా. ఆగండి, ఈ పాట వచ్చా? పాట వచ్చా? మరి ఎందుకు పాడతలా? ఎట్ట పడతలో చూద్దామనా? నేనేం శంకర్న కదా వాళ్ళు, నేను మీకులాగానే జనంలో కలిసిపోయి హల్లెలూయా అంటమే. విషయం కొరకంతే, స్వరం కొరకు కాదు.
హల్లెలూయా పాటలు పాడుచుండా ప్రియ యేసుతోను నేను ఉల్లాసిల్తు.
10 తంతుల సితారంటే ఏంటి తెలుసా? ఇదే 10 తంతులు. ఈ వాయించుకుంటూ పాడుకోవచ్చు, లేకపోతే పని పాడలేము మనం. పాడండి.
ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమాలో నేనాయనతో.
పాడు పర్లేదా?
10 తంతుల సితారవాడు.
జాగ్రత్త, చేతులు కందిపోతాయి, కొట్టబాకండి. కూటమయ్యాక వాడాలి చెయ్యి, ఇప్పుడు వాడకూడదు. హల్లెలూయా.